Welcome to Janam voice. Mahabubabad జిల్లా చిన్నగూడూరు మండలంలో దాశరథి కృష్ణమాచారి 100వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip డోర్నకల్ MLA doctor Ramachandra Naik, Mahabubabad MLA Murali Naik, MLC Ravinder Rao, దేశభక్తి శ్రీనివాస్ దాశరథి కృష్ణమాచారి విగ్రహానికి పూలమాలలు వేశారు.
అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో నా తెలంగాణ కోటి రత్నాల వీణ కవిత్వంతో కీలక పాత్ర పోషించారని, మలిదశ ఉద్యమంలో అమరులైన వీరులను గుర్తుగా ఆ చల్లని సముద్ర గర్భం బాచిన్న బడాబాబులు ఎందరో, ఆ నల్లని సముద్రంలో కానరాని భాస్కరులు ఎందరో అని ఉద్యమంలో ప్రాణాలు వదిలిన వీరులను గుర్తు చేశారు అని అన్నారు. ఇలాంటి గొప్ప నాయకుణ్ణి మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ ఏ ఒక్కరోజు కూడా పూలమాలలు వేయలేదన్నారు. మన కోసం ప్రాణాలు వదిలిన మహాకవి కోసం గ్రామస్తుల కోరిక మేరకు అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
వేడుకుంటూ ఈ గూడూరు మండలాన్ని రాష్ట్రంలోనే దాశరథి వ్యాసరచన పోటీ.
కృష్ణమాచార్యులు వారి కవితలు ఆ రోజే కోటి రతనాల వీణ నా తెలంగాణ అని మాట్లాడింది. ఆ ఒక్క పదంలోనే ఎంత అర్థం ఉందో ఒకసారి ఆ పదాన్నే మళ్ళీ మలిదశ ఉద్యమాన్ని నడిపించింది. ఈనాటి యువతను కోటి రతనాల వీణ నా తెలంగాణ అనే దాన్ని మరి ఎంతోమంది ఆదర్శంగా దాన్ని అంటే స్ఫూర్తిగా తీసుకొని మలిదశ ఉద్యమం విద్యార్థులు, ఉద్యమకారులు అందరూ, ఉద్యోగ సంఘాలు అందరూ దాన్ని వాడుకోవడం. అదేవిధంగా వారు రాసిన పాట ఒకటి ఉంటుంది, ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడ బాగ్నులెన్నో, ఆ నల్లని ఆకాశం కానరాని భాస్కరులెందరో అని చెప్పేసి. అంటే ఒక చిన్న వర్డ్లోనే, ఒక చిన్న పదంలోనే చాలా మీనింగ్, ఇన్నర్ మీనింగ్, ఇక దానికి అంతే లేని మీనింగ్ ఉంటుంది అది. ఇక్కడ చల్లని సముద్ర గర్భం ఆ రోజు ఉద్యమాలు నడుస్తున్న సమయంలో బయట చూస్తే ప్రశాంతంగా ఉంటుంది, కానీ లోపల రగులుతున్న మరి ఎన్నో అగ్నిపర్వతాలను మనం గుండెల్లో రగిలినాయి ఆ రోజు ఆ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా. అదేవిధంగా నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులు ఎందరో, అంటే సూర్యులు, భాస్కరుడు అంటే సూర్యుడు, అంటే మండే సూర్యుడు, మళ్ళీ అక్కడ కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి మనం అంటే సైలెంట్గా ఉన్న యువతను, తటస్థంగా ఉన్న తెలంగాణ ప్రజానీకాన్ని నిద్ర నుంచి లేపే మంచి ఒక మోరల్ ఇచ్చే విధంగా వారు రాసిన, ఇతను చాలా రాసిర్రు. అలాంటి వ్యక్తి మరి ఒక ఈరోజు మనం అన్ని సౌకర్యాలు ఉన్నా కానీ, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా ఈరోజు విద్యార్థులు పోరాట స్ఫూర్తిని కోల్పోతూ ఉన్నారు, చెడుదారులు పడతా ఉన్నారు.
మరి ఉపాధి ఉద్యోగాల కోసం కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కోసమే కాకుండా ఎవరి స్వయం కృషితో వారు ఎదగాలనే ఒక స్ఫూర్తిని మనం కృష్ణమాచార్యులను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కృష్ణమాచార్యులు మరి ఈరోజు రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి దాశరథి మండలానికి, గ్రామానికి. ఆ రోజుల్లో డొంకలు, వాగులు, వంకలే. ఇక్కడ నుంచి మనం ఆ పక్క వాగు దాటాలంటే ఒక సమస్యాత్మక ఒక పోరాటం చేయాల్సి వచ్చేది. ఇటు మహబూబాబాద్ పోవాలన్నా జంగిల్కొండ ఈ గుట్టల నుంచి పోవాలన్నా ఆ రోజు దారులు ఉండకపోయేది. మరి ఆ రోజు మరి వారు వారి విద్య అభ్యాసం కానీ వారి కవితా మన అంటే అలాంటి పాండిత్యాన్ని మరి అలవర్చిందంటే వారిని తప్పకుండా మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గత 10 సంవత్సరాలు, సరే ఇక్కడ రాజకీయం మాట్లాడవద్దు కానీ గత 10 సంవత్సరాల్లో ఇక్కడ మా శాసనసభ్యులు ఇక్కడ దొరలు పాపం కృష్ణమాచార్యులను మర్చిపోలేదు కానీ మా లంబాడి దొర మాత్రం మర్చిపోయిండు. ఇది మాత్రం వాస్తవం. ఇందులో ఈ పక్క నుంచి పోయేది కానీ దండ ఏమంటే వేయకపోయేది కృష్ణమాచార్యులకు. సో అది మేమే వేసుకుంటూ వచ్చినాం గత 10 సంవత్సరాల నుంచి. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. సరే, ప్రభుత్వ పరంగా నిర్వహించాలని చెప్పి నేను, రవీంద్రరావు గారు, మా దశపతి గారు, డాక్టర్ మురళీనాయక్ గారు, మా ముఖ్యమంత్రి సలహాదారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా దాని అనుబంధ శాఖ మంత్రివర్యులు జూపల్లి గారు చెప్పడం జరిగింది. అక్కడ రవీంద్ర భారతిలో ఈరోజు జొన్నకంటి గారికి అవార్డు కూడా ఈరోజు ప్రధానోత్సవం ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా మమ్మల్ని తప్పకుండా.